Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ ఫైబ్రోమైల్జియా అండ్ ఆర్థరైటిస్, కీళ్లవాతం. అంటే కొందరిలో కీళ్లవాతం తాలూకు లక్షణాలు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. పరీక్షలు చేస్తే కీళ్లవాతం అదుపులో ఉన్నట్టుగా తెలుస్తుంది, కానీ నొప్పులు మాత్రం పెద్దగా తగ్గదు. ఏజ్తో నిమిత్తం లేకుండా ఒక మిడిల్ ఏజ్ అంటే ఒక 40 ఏజ్ గ్రూప్ దాటిన తర్వాత మిడిల్ ఏజ్ అంటాము. వాళ్ళల్లో ఈ కీళ్ల నొప్పులు అధికంగా వస్తూ ఉంటాయి. కారణం పెద్దగా తెలియదు. ఏ పరీక్షల రిపోర్ట్లు నెగిటివ్ అని వస్తాయి, కీళ్ళ నొప్పులు ఉంటాయి. ఇలాంటి వ్యక్తులకు మనం ఏం చేసుకోగలమని చెప్పుకుందాం ఈరోజు. ఆర్థరైటిస్ తాలూకు లక్షణాలు చాలా వరకు వంశపారంపర్యంగా వస్తూ ఉంటాయి. కొందరికి సరైన పోషకాహారం లేకపోవడం వల్ల, కాల్షియం అనేది డెఫిషియన్సీ ఉండడం వల్ల, వంశపారంపరమైన జబ్బులే కాకుండా చర్మ వ్యాధులు అధికంగా ఉంటూ ఆ చర్మ వ్యాధులు అనేవి కంట్రోల్లో లేకపోవడం వల్ల, ఉదాహరణకు సోరియాసిస్ లాంటి చర్మ వ్యాధులు ఉంటాయి. ఆ చర్మ వ్యాధి అదుపులో లేనప్పుడు అది కీళ్లవాతానికి దారితీస్తుంది. కొందరికి ఏవైనా యాక్సిడెంట్స్, ఇంజురీస్ అయినప్పుడు అది హీల్ అవుతున్న తరుణంలో ఎముక కంప్లీట్గా హీల్ అవ్వకుండా ఒక మాల్ అబ్జార్ప్షన్ ఉంటుందన్నమాట. అంటే మాల్ ఫార్మేషన్తో కూడినటువంటి అంశం, అంటే నిటారుగా ఉండాల్సిన ఎముక కాస్త క్రాస్గా ఉండడం వల్ల ఇలా కూడా దీర్ఘకాలికంగా నొప్పులు అనేవి కంటిన్యూ అవుతుంటాయి. అయితే మనం డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తాము, ఎక్స్రే పరీక్షలు, రిపోర్ట్లు అన్నీ చేస్తూ ఉంటాం, వాడే మందులు వాడుతుంటాం. అయినా కీళ్ళ నొప్పులు తగ్గట్లేదండి, అస్తమానం ట్యాబ్లెట్లు మింగాల్సి వస్తూనే ఉంది, ఎంతోమంది డాక్టర్ని కన్సల్ట్ చేశాము, ఎన్నో రకాల ఇంజెక్షన్లు కూడా తీసుకున్నాము, తగ్గట్లేదు అనుకునేటువంటి వ్యక్తులకు చాలా మంచి పరిష్కారం హోమియోపతిలో ఉంటుంది. చాలా మొండివి, ఒక 90% పైగా మొండి సమస్యలను తగ్గించేటువంటి మందులు హోమియోపతిలో ఉంది. కాకపోతే చాలామందికి అవేర్నెస్ లేదు. సాధారణ జలుబుతో మొదలుకొని Cancer లాంటి మొండి సమస్యల వరకు కూడా హోమియోపతిలో మందులున్నాయి. అవగాహన లేమి వల్ల లేదా డాక్టర్లు అందుబాటులో లేకపోవడం వల్ల మనం ఇతర మందులు వాడుతూ ఉంటాం. కానీ హోమియో మందులు చాలా సేఫ్ మందులు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఈ సమస్యల్ని తగ్గించుకోవచ్చు. ఇకపోతే ఈ ఆర్థరైటిస్ లక్షణం ఉన్నప్పుడు మనం ఎక్స్టర్నల్గా అంటే పైపూతగా మనం ఏం చేయొచ్చు? వేప నూనెను అప్లై చేసుకోవచ్చు మనకు నొప్పి ఉన్నటువంటి భాగాల్లో. ఆ వేప నూనెను రోజుకో 2-3 సార్లు కీళ్ళ నొప్పులు ఉన్న భాగాల్లో అప్లై చేస్తే నొప్పి తగ్గుతుంది. లేదా వాము నూనె దొరుకుతుంది మనకు, అవైలబుల్ ఉంటుంది అవి ఆయుర్వేదిక్ షాపుల్లో. ఈ వాము నూనెను కూడా అప్లై చేసుకున్న మనకు కీళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. ఇక మూడవది, ఈ వామును తీసుకోండి. కొద్దిగా వామును ఉప్పు నీళ్ళల్లో మరిగించండి.
మరిగించిన తర్వాత ఆ నీటిలో ఒక మంచి గుడ్డను, శుభ్రమైనటువంటి గుడ్డను, ఒక క్లాత్ను ముంచి ఆ నీటితో నొప్పులపైన కాపడం పెట్టుకోండి. ఇది నొప్పిని బాగా గుంజుతుంది, వాపు ఉన్నా కూడా తగ్గుతుంది, ఎముకల యొక్క కదలికలు మూమెంట్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది మూడవ పరిష్కారం. ఇక నాలుగవది, మనకి సమస్య చాలా మొండిగా ఉంది అని అనుకుంటే అల్లము, శొంఠి, మిరియాలు ఈ మూడు యొక్క మిశ్రమంతో కొద్దిగా మిశ్రి లేదా చక్కెర కలపండి. 3 గ్రామ్స్, ఒక 2 నుంచి 3 గ్రాములు కలపండి. కలిపి ఈ మిశ్రమాన్ని చిన్న ట్యాబ్లెట్ ఉండలాగా చేసుకోండి. ఉదయము రాత్రి 2 పూటల ఆ చిన్న ట్యాబ్లెట్ లాంటిది మింగండి. దాంతో కూడా ఈ కీళ్ల నొప్పులు అనేవి అదుపులోకి వస్తాయి. ఇక ఇవి కాకుండా ఈ సమస్య ఇంకా ఎక్కువ కాలంగా వేధిస్తుందండి, మాకు చాలా పెయిన్ఫుల్గా ఉంది అని అనుకున్నప్పుడు మనకు దానికి ఎక్స్టర్నల్గా లినిమెంట్స్ అంటాం. అంటే ఈ పూతనే, ఇప్పుడు మనం చెప్పుకున్న వేప నూనె ఇటువంటి వాటినే ఒక చిన్న క్లాత్ పైన అప్లై చేసుకోండి. ఆ క్లాత్ను మనకి ఎక్కడైతే నొప్పి ఉందో ఆ భాగం పైన ఒక స్టిక్కర్ లాగా, ఒక పేస్ట్ లాగా, ఒక హాట్ ప్యాక్ లాగా అప్లై చేయండి. అది అప్లై చేసి చిన్నగా కట్టులాగా కట్టండి. ఒక 15 నిమిషాల నుంచి అరగంట పాటు అది కట్టులా కట్టండి. దీంతో ఇది అద్భుతంగా తగ్గుతుంది. ఇక చివరగా మనకి నొప్పి తగ్గేందుకు ఉసిరికాయ పొడి, అలాగే యాలకుల పొడి, ఈ రెండు పొడి ఒక స్పూను ఒక స్పూను తీసుకోండి. ఒక గ్లాసుడు గోరువెచ్చని పాలల్లో కలపండి. కలిపి రాత్రి పడుకునే ముందు, భోజనం చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు ఈ పాలు తాగండి. దీంతో కూడా కీళ్ళ నొప్పులు అదుపులోకి వస్తాయి. ఒక 10-15 రోజుల పాటు చేయండి. ఉసిరి పొడి ఎలాగో మన అందరింట్లో ఉంటుంది. ఈ యాలకుల పొడి కొద్దిగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాలు. ఈ రెండు మిశ్రమం పాలల్లో కలిపి తాగండి, అద్భుతంగా తగ్గుతుంది. ఇంకొక ఆఖరి పరిష్కారం ఏంటంటే టొమాటోస్ అండి. టమాటాలకు చాలా మంచి గుణం ఉంటుంది. వీటిలో లైకోపెర్సిన్ అనేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్, ఆల్కలైడ్ గుణం ఉంటుంది. ఇది మనకు నొప్పుల్ని నివారించేందుకు అవకాశం ఉంటుంది. అంటే రోజుకు ఒక 2, 3, 4 వరకు టమాటాలు తినండి. అది తినలేని పక్షంలో జ్యూస్ లాగా చేసుకోండి. ఇది మనకు కీళ్ల వాతాన్ని అదుపులో ఉంటుంది. ఇక చివరి ఆఖరిగా మీరు చేయాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే ముఖ్యమైనవి రెండే. ఒకటి, రక్తహీనత ఉండకుండా చూసుకోండి. రెండవది, కాల్షియం అనేది రోజు శరీరానికి అందేలా చూసుకోండి. రక్తహీనత ఇబ్బంది కలగకుండా ఉండాలంటే బీట్రూట్ లాంటివి తీసుకుంటూ ఉండండి. అలాగే కాల్షియం అందేందుకు నువ్వుల లడ్డు కానీ పాలు తాగడం కానీ చేసుకోండి. ఇవి సపోర్టివ్గా చేయండి. ఏ రకమైన కీళ్లవాతలైనా కూడా చాలా అద్భుతంగా తగ్గుతాయి. ఓకేనా వ్యూయర్స్, రేపు ఇంకో కార్యక్రమంలో డాక్టర్ ఫ్యాక్స్లు కలుసుకుందాం. Keep watching. Thank you.